ప్రతి మంగళవారం రోజున ఈ తప్పులు మాత్రం చేయకండి, లేదంటే జీవితాంతం కష్టాలే. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అయితే మన హిందూ శాస్త్రంలో మంగళవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మంగళవారం రోజున మాత్రం కొన్ని పనులను అస్సలు చేయకూడదు. మంగళవారం రోజున మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం మీరు కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి ప్రతి మంగళవారం రోజున ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్లు వీలైనంతవరకు మంగళవారం రోజున తలస్నానం చేయకండి. అలాగే మంగళవారం రోజున ఉప్పు తినడం మానుకోవాలి. మంగళవారం ఉప్పు తినడం వల్ల మీ జాతకంలో కుజదోషం ఏర్పడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి మంగళవారం రోజున వీలైనంతవరకు ఉప్పు వాడకం తగ్గించండి. మరీ ముఖ్యంగా మంగళవారం రోజున కుంకుమను కొనకూడదు. మంగళవారం కుంకుమ కొంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. మీ దాంపత్య జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి పొరపాటున కూడా మంగళవారం రోజున కుంకుమను కొనకండి. మంగళవారం రాహుకాలం సమయంలో అంటే మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు దుర్గాదేవి భూమిపై సంచరిస్తుందట. దుర్గాదేవి సంచరించే ఈ సమయంలో పొరపాటున కూడా ఇంట్లో నిద్రపోకూడదు. కాబట్టి ఈ శక్తివంతమైన సమయంలో భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని తలుచుకుంటే చాలు, దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల మీకు తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మంగళవారం రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేయడం వంటి పనులు అస్సలు చేయకూడదు. మంగళవారం ఈ పనులు చేస్తే మన వయసు తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశముంది. కాబట్టి శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు నిషిద్ధం. ప్రతి మంగళవారం రోజున మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బును వేసుకోండి. కనీసం ఒక 10 రూపాయలైనా వేసుకోండి. ఇలా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీకు కలిసి వస్తుంది. మీ అకౌంట్లో ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉంటుంది. మంగళవారం రోజున పొరపాటున కూడా ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీరు అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఉన్న సంపద హరించిపోతుంది. కానీ మంగళవారం రోజున మీరు ఇవ్వాల్సిన అప్పులు తీరుస్తే మాత్రం మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి.
జీవితంలో అప్పు చేయాల్సిన పరిస్థితి రాదు. మరీ ముఖ్యంగా మంగళవారం రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అలా ప్రయాణాలు చేస్తే మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు వెళ్లే పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి మంగళవారం రోజున దూర ప్రయాణాలకు వెళ్ళకండి. అలాగే పెళ్లైన ఆడవాళ్లు మంగళవారం నాడు కొత్త గాజులను కొనకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. మంగళవారం రోజున మాంసాహారంకి దూరంగా ఉండాలి. మంగళవారం మాంసాహారం తింటే మీరు జీవితంలో ఎదగలేరు. అలాగే ఈ రోజున మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎవరితోనూ గొడవ పడవద్దు, చెడు మాటలు మాట్లాడవద్దు. ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. ఎవరికైతే డబ్బు సమస్యలు ఉంటాయో అలాంటివారు మంగళవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా 3 మంగళవారాలు చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తీరిపోతాయి. అలాగే మంగళవారం రోజున కొత్త బట్టలను కొనకూడదు, కొత్త బట్టలను ధరించకూడదు. ఇలా చేయడం వల్ల మీకు అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు వస్తాయి. సంపాదించిన డబ్బు మొత్తం కోల్పోతారు. కాబట్టి మంగళవారం రోజున కొత్త బట్టలను కొనడం, అలాగే కొత్త బట్టలను వేసుకోవడం మానుకోండి. మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తూ అదృష్టం మీ దరిచేరకపోతే ప్రతి మంగళవారం రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటివారికి దరిద్రం తొలగిపోయి అదృష్టం వశమవుతుంది. కత్తెర వంటి పదునైన వస్తువులు కూడా మంగళవారం కొనరాదు. ఈ రోజున ఏవైనా కొత్త వస్తువులు కొంటే అది చాలా అశుభం. ప్రతి మంగళవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇంట్లో ధూపం వేయడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున స్త్రీలు భోజనం చేసే ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మన ఇంటికి మంచి జరుగుతుంది. అలాగే మంగళవారం రోజున పాలతో తయారు చేసిన స్వీట్లను తినకూడదు. పాలు అంటే చంద్రునికి సంకేతం. కాబట్టి మంగళవారం రోజున పాలు పదార్థాలను తినడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అవుతుంది. అలాగే మంగళవారం రోజున మీ చేతుల మీదుగా ఎవరికీ పాలు ఇవ్వకూడదు. తరచూ మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటే ప్రతి మంగళవారం రోజున తమలపాకులను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి.
ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మంగళవారం రోజున బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి అవుతుంది. మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. నలుపు రంగు వస్త్రాలకు మాత్రం దూరంగా ఉండండి. మంగళవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుజదోషం ఏర్పడుతుంది. నలుపు అంటేనే అశుభ ఫలితాలు ఉంటాయి. ఇది మీ జీవితంలో సమస్యలను తీసుకువస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మంగళవారం మీరు వేసుకునే బట్టల పట్ల జాగ్రత్త వహించాలి. ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. లేకపోతే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.